యేసు ప్రభు చిన్నపిల్లలకి చాలా విలువ ఇచ్చినారు. అంటే చిన్నపిల్లలంటే ఎంతో ప్రే ప్రేమని చూపించారు. అంటే ఇక్కడ కొన్నిసార్లు చిన్నపిల్లలు దేవునితో సరిసమానమని చాలామంది అంటారు. అంటే వాళ్ళకి మాయ మర్మం అలాంటివి ఏమీ తెలియవు. వాళ్ళకి అసలుకి ఏమీ తెలియదు కనుక అట్టి వాళ్ళే దేవునికి ఇష్టమైన వాళ్ళు అని యేసుప్రభు చెప్తున్న మాట. కొన్నిసార్లు ఒక దగ్గర శిష్యులందరూ కూర్చొని, ఇంకా కొంతమంది కూర్చొని, అందరూ కూర్చొని అక్కడ అక్కడ ఏమనుకుంటున్నారంటే, ఒరే పరలోకంలో నువ్వు గొప్ప అని అనేవాడు ఒకడు, ఒరే పరలోకంలో నేను గొప్ప అవ్వచ్చు అని ఇంకొకడు, ఇంకొకడు అవును పరలోకంలో నేనే గొప్ప అనుకున్నాడు ఒకడు, ఎక్కువ ప్రార్థన చేస్తాను కదా నేనే గొప్ప అని ఒక శిష్యుడు. ఇలాగా రకరకాలుగాను తర్కించుకునేవాళ్ళు. అప్పుడు యేసు ప్రభు అక్కడ కూర్చొని ఒక బండ మీద అలాగ తేరి వాళ్ళ వైపు చూశాడు. అదే సువార్తల్లో ఉంటుంది, మనకు తెలుసు కదా బైబిల్లో ఆ వాక్యం ఉంటుంది. చూసి ఏమన్నాడంటే, వాళ్ళు పిలిచి చూసి చూడమని చెప్పి ఇటు చూడండి అన్నాడు అందరు. నన్ను అందరూ ఒకేసారి చూశారు ఏంటని. ఒక చిన్న బిడ్డని తీసుకుని రాగా చెయ్యట్టుకుని ముందుకు అలా కూర్చొని పెట్టాడు దేవుడు. అదేంటి అనుకుంటారు, మీరు సనుక్కున్న మాట ప్రతి మాట నాకు తెలుసు. పరలోక పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు ఎవరు గొప్పవారు అని మీరు అనుకునే సందేశం అదే అదే కదా సందేహం పడుతున్నారు, సందేహపడుతున్నారు అదే కదా అన్నాడు. మీకు డౌట్ నేను తీరుస్తాను వినండి అన్నాడు. ఇదిగో ఎవరైనా సరే ఈ చిన్న పిల్లల మాదిరిగా ఉన్నవారే పరలోక రాజ్యంలో హరూదులు అని చెప్పాడు. అంటే ఇట్టి వాళ్ళు ఈ చిన్నపిల్ల లాంటి వాళ్ళే. అంటే విషయం ఏంటంటే చిన్నపిల్లలు వాళ్ళకి నాకు ఆస్తి కావాలి, అంతస్తు కావాలి, ఇది ఇది నా ఇల్లు, ఇది మా బిల్డింగ్, ఇది మాకు ఆస్తి, అది ఇది అని స్వార్థము అలాంటివి భేదాలు ఏముండవు. ఇది నా డబ్బు, ఇది నా డబ్బు, ఏది ఉండదు వాళ్ళకి. వాళ్ళకి నిజంగా చిన్నపిల్లలకి ఇదిగో అమ్మ చేపని పాము చేతి పాముని చేతులు పెట్టినా పాపం వాళ్ళకేం తెలియదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి కల్మషం అనేది లేదు. ఎవరైనా మోసం చేస్తారు ఏమో అంటారు అనే విషయం అంట వాళ్ళకి తెలియదు. యథార్థంగా సొంత వాళ్ళని ఒకలాగే చూస్తారు, బయట వాళ్ళు వచ్చినా ఒకలాగే చూస్తారు. మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, చిన్నపిల్లలు ఏం చేస్తారంటే మన ఇంట్లో ఏది ఉంటే తిని వాళ్ళకి ఇచ్చేస్తాం. మన పెద్దవాళ్ళు అంటారు, ఏ వాళ్ళకి ఎందుకు ఇచ్చావు అంటాం మనం. అంటే వాళ్ళకి వీళ్ళు ఉన్నవారు లేని వారు స్వార్థం, కుళ్ళు, కపటం, మత్సరం అలాంటివి ఏమీ వాళ్ళకి ఉండవు. అయితే అలాగే ఈ చిన్నపిల్లలు లాంటి వాళ్ళే, అలాగ మనస్తత్వం ఉన్నవాళ్ళే పరలోకానికి గొప్పవాళ్ళు అంటున్నారు. ఇప్పుడు మనం చూస్తుంటాం, మన ఇంటికి ఎవరైనా వచ్చేటప్పుడు పెద్దవాళ్ళు అయితే ఏం చేస్తారంటే, బాగా పరిచయమైన వాడికైతే తిను తిను అంటాం, ఒక మటన్ కానీ చికెన్ కానీ మంచి మంచి మొక్కలు వేస్తున్నాం అంటాం. అదే పరిచయం లేని వ్యక్తి అనుకోండి, ఆ ఏదో ఒకటి మనం పెట్టేస్తాం. ఇలాగ ఎన్నో భేదాలు అయితే మనకు ఉంటాయి. చిన్నపిల్లలకి అలాగ ఉండవు. వాళ్ళకి చేతికి ఇచ్చి ఐస్ క్రీమ్ కానీ ఏదైనా అదిగో అది ఆ అంకుల్కి ఇచ్చి అంటే ఇచ్చేస్తారు వాళ్ళు, ఆడు బయటోడని మనోడని అనరు. అయితే ఇలాగే అందరూ కూడాను కల్మషం లేకుండా ఒకళ్ళొకరు ప్రేమించుకుంటూ ఉండమని చెప్పి చిన్నపిల్లల లాగే ఉండాలి మీరని చెప్పి చిన్నపిల్లలు యథార్థంగా ప్రేమిస్తారు. వాళ్ళకి ప్రేమే తప్ప వీళ్ళు పెద్ద వీళ్ళు చిన్న క్యాస్టు ఎలాంటి భేదాలు అభిప్రాయాలు అనేది వాళ్ళకి పాపమే తెలియదు. అయితే ఈ తల్లిదండ్రులే ఏం చేస్తారంటే చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి వీడు మనవాడు కాదు, లాడు ఆ తాలూకు వాడు, వీడు వేరే వాళ్ళ తాలూకు మనం నేర్పుతాం. అప్పటి నుంచి పాపం మనలోకి ఎంటర్ అవుతుంది. కానీ పుట్టుకతో పాపం అనేది లేదు. అందుకే మా మనసుని మార్చేస్తుంటాం పెద్దోళ్ళమే. అందుకే ప్రభు ఏం చెప్తాడంటే మారు మనసు పొందండి అంటాడు. మారు మనసు పొందడానికి బాప్తిసం ఇచ్చి ప్రభు ప్రభువు నమ్ముకోమని చెప్తాను. మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి. మారు మనసు లేకపోతే కాదు. అలాగే చిన్నపిల్లల గురించి కొన్ని దగ్గరలో అన్నాడు. ఇంకొక దగ్గర ఆయన మాటలు దేవుని గురించి చెప్తున్నప్పుడు, కొన్ని వాక్యాలు చెప్తున్నప్పుడు చాలామంది జనాలు అలాగ వచ్చేసేవాళ్ళు. చిన్నపిల్లల్ని అడ్డీసి అడ్డేశారు ఒక దగ్గర. వాళ్ళు పిలిచి చిన్నపిల్లల్ని మీరు అడ్డకూడదు అని చెప్పాడు. ఒకసారి కోపమయ్యాడు. చిన్నపిల్లల్ని మీరు అడ్డుతున్నారు, అది ఎట్టి మంచి ఎట్టి పని మంచి పని కూడా కాదు అని ప్రభువు చెప్పారు. అదేంటి అదేంటి అనుకున్నారు. అవును, ఈ చిన్నపిల్లలు ఆటంకపరిచిన వాడికి ఒక పెద్ద ఒక బండ కాలు కట్టేసి ఆ సముద్రంలో పడియడమే మేలు అన్నాడు. అయినా పాపం లేదనేసాడు. అలాగా అంటే ఈ చిన్నపిల్లల్ని మీరు అడ్డుతున్నారు, ఇలాంటి వాళ్ళకి శిక్ష ఏంటంటే కాలుకి ఒక పెద్ద బండ కట్టేసి ఆ సముద్రం పడేయడం మేలు అనేసాడు. అంటే చిన్నపిల్లల్ని ఎంత ప్రభువు ప్రేమిస్తాడనేది గమనించుకోండి. ఈ చిన్నపిల్లలు లాంటి వారిని నాకు ఇష్టం అంటాడు ప్రభు. చిన్నపిల్లల లాంటి వాళ్ళదే పరలోక రాజ్యం అని చెప్తున్నాడు. కాబట్టి ఈ చిన్నపిల్లల లాంటి వాళ్ళ గురించి మనం ఎట్టి పరిస్థితులు కూడాను మనం ప్రేమించాలి. మన మనస్తత్వం కూడాను చిన్నపిల్లల వలె మారాలి, పెద్దోళ్ళ వల్ల అలా కాదు. చిన్నపిల్లలు ఏం చేస్తారంటే అందరూ ఒక దగ్గరే ఒక డబ్బున్న వాళ్ళ పిల్లలు కానీ పేదోళ్ళ పిల్లలు కానీ అందరూ కూడాను ఒకే దగ్గర కిందని కూర్చోమంటే కూర్చుండిపోతారు. అదే పెద్దోళ్ళు అయితే ఏయ్ నాకు అంత ధనవంతుడు నేను అక్కడ ఎందుకు కూర్చుంటాను అంటాడు. పేదోడు ఎక్కడైనా కూర్చుండిపోతాడు. కానీ చిన్నపిల్లలు అందరూ నాకు స్కూల్లో కానీ ఎక్కడ చూడండి, అందరూ అంత డబ్బున్నా ఇది నాకు అవన్నీ స్వార్థం లేదు. అందరూ సరిసమానంగా కూర్చుంటారు, అందరూ సరిసమానంగా భోజనం చేస్తారు, అందరూ ఒకే విధంగా ఉంటారు. అది చిన్నపిల్లలు ఉన్న ఒక విషయం, గొప్ప విషయం.
అందుకే చిన్నపిల్లల్ని ఆటంక పరచకూడదంట. అటు పరిచేవాడిని ఒక తిరుగుడు రాయి, పెద్ద రాయి కాళ్ళ కట్టి సముద్రంలో పడివేయడం మేలు అని అంటాడు ప్రభు. ఈ ఇట్టివారే పరలోక రాజ్యం ఇట్టివారిదే, ఈ చిన్నపిల్లలు లాంటి వారిదే అని ప్రభు చెప్తాడు. మన మనస్సు కూడా మనం ఏంటంటే మారు మనసు పొంది దేవుడిని అయితే నమ్మినప్పుడు మనం కూడా చిన్నపిల్ల మాదిరిగే మారిపోవాలి. ఎవరు వచ్చినా వాళ్ళకి సహాయం చేయాలి. వాళ్ళ మీద సాడీలు, ఏళ్ళ మీద సాడీలు, పనికిన సాడీలు అని చెప్పకూడదు. అందుకే అపొస్తలుడైన పౌలు కూడా కొన్నిసార్లు చెప్తూనే ఉన్నాడు. నేను చిన్న ఆయన ఆయన గురించి ఆయన అనుకున్నట్లుగా కొన్ని గూఢార్థంగా ఆయన చెప్పారు. ఏంటంటే, నేను చిన్నపిల్ల పిల్లడై ఉంటిని, చిన్నపిల్ల చేష్ట చిన్నప్పుడు చేసి తిని, ఇప్పుడు పెద్దవాడిని అయితిని, అవి మానివేసి తిని అంటాడు. చిన్నప్పుడు ఉన్నప్పుడు చిన్నపిల్ల చేష్టలు అన్నీ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకేం తెలియదు కొన్నిసార్లు. అవన్నీ ఉంటాయి, అది తినాలి, ఇది తినాలి, అది ఇది అవి ఇవి అనేసి రకరకాల రకరకాలుగా ఉండొచ్చు కొన్ని సందర్భాల్లో. కానీ పెద్దవారైనప్పుడు చిన్నపిల్ల శ్రేష్టాలు వదిలేయాలి. ఎందుకంటే మనం మారు మనసు పొందాము. ఏ విగ్రహానికి దేనికైనా పెట్టినవి ఏమైనా ఉన్నాయి, ఆ విషయంలో కొన్ని విషయాలు ఉన్నాయి. అవన్నీ నువ్వు పెద్దోళ్ళు అని అన్నీ తెలిసిన తర్వాత తినేస్తాను చాలామంది. అక్కడ తినకూడదు అంటాను. చిన్నపిల్లలు అంత వాళ్ళకి తెలియదు కనుక ఏవో తినేస్తుంటారు. ఒకప్పుడు నేను తెలివి తక్కువ వాడిగా అలాగేలాగా ఉండేవాడును. ఇప్పుడు మాత్రం కాదు కదా. ఇప్పుడు దేవుణ్ణి నమ్మాను, ఇప్పుడు జ్ఞానంగా నడుస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఆత్మ విషయం, అది జ్ఞానం విషయంలో జ్ఞానవంతులు అయి ఉండండి అని ప్రభువు చెప్తున్నాడు. అజ్ఞానం వలె ఉండొద్దు అంటాడు. ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ తిరగడం, ఎక్కడికెక్కడికి వెళ్ళిపోవడం, ఎక్కడ పడితే బూతులాడడం, ఎక్కడ పడితే ఏదంటే చేసేది కాదు. మనం ఇప్పుడు మారు మనసు పొందాము, దేవుళ్ళో ఉన్నాము. మనం శుద్ధీకారంగా నడవలసిన బాధ్యత మనకుంది. దేవునికి స్తోత్రం చేర్చండి. Thank you.